అందగత్తెల కోసం కుక్కల పట్టివేత. మిస్ వరల్డ్ కోసం ఇవాళ చార్మినార్లో హెరిటేజ్ వాక్ ఉంది. ప్రపంచ సుందరీమణులు పాత బస్తీ వీధిలో క్యాట్ వాక్ చేస్తే అక్కడ వీధి కుక్కలు వాళ్ళను హడలెత్తించే అవకాశం ఉందని ట్రయల్ వాక్ లో అధికారులు గుర్తించారు. ఇక చూడు, కుక్కల గురించి అందాల భామలు వస్తారు అని చెప్పేసి ఈనాడు ఏదైతే ఆడ వాక్ చేస్తారు కాబట్టి కుక్కలతో బాధ ఉంటుందని చెప్పేసి ఓ 50-60 కుక్కలను పట్టుకుపోయి వాటిని బంధించడం జరిగింది, బోన్లలో వేసి. అంటే సామాన్య ప్రజలకు బాధలు వస్తేనేమో పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు, కానీ ఈనాడు అందాల భామలు ర్యాంప్ వాక్ చేస్తారని చెప్పేసి ఆ కుక్కలన్నింటినీ పట్టుకోయారు. అంటే ఇక ఆలోచించారు సామాన్య ప్రజల మీద ఎంత చిత్తశుద్ధి ఉంది. సరే చెయ్యరి, కానీ సామాన్య ప్రజలకు కుక్కలు కరుస్తున్నాయి, కుక్కలతో బాధ అవుతుంది అంటే మాత్రం పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. చిన్నపిల్లలకి, పోరగాళ్ళకి నాడు రోడ్ల మీద పోతుంటే పీక తింటున్నాయి రోడ్ల మీద పడి. గట్లుంది పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో. సామాన్య ప్రజలు కుర్రో మొరో మొత్తుకున్నా కానీ పట్టించుకోరు. ఈనాడు అందాల భామలు వస్తున్నారు అంటే 50-60 కుక్కలు పట్టుకుపోయి అవి బంధించారు అంటే అర్థం చేసుకోవాలి. ఇజ్జత్ పోతుంది కదా ఇక తెలంగాణ రాష్ట్రం ఇజ్జత్ పోతుంది. కుక్కలు ఉన్నాయంటే గిన్నిగానం కుక్కలు ఎక్కడికి రాని అందాల భామలు పరిశాన్ అవుతారు కదా. అందుకే కుక్కలన్నింటినీ జమ చేసుకొని పోయి ఒక తాన పెట్టేసి వచ్చినారు. సామాన్య ప్రజలకు మాత్రం ఫోన్ చేస్తే ఫోన్ లేపుడు ఉండదు, మాట్లాడేది ఉండదు. ఆ వస్తుంది ఖతం అయిపోయాయి. ఇక. మిస్ వరల్డ్ కోసం ఇవాళ చార్మినార్లో హెరిటేజ్ వాక్ ఉంది. ఆ ప్రపంచ సుందరీమణులు పాత బస్తీ వీధిలో క్యాట్ వాక్ చేస్తే అక్కడ వీధి కుక్కలు వాళ్ళని హడలెత్తించే అవకాశం ఉందని ట్రయల్ వాక్ లో అధికారులు గుర్తించారు. వెంటనే డాగ్ స్క్వాడ్ ను రంగంలోకి దింపి 2 రోజుల్లో ఏకంగా 50 కుక్కలను పట్టేశారు. సో పేదోడు ఫోన్ చేస్తే ఒక్క కుక్కను కూడా పట్టారు, కానీ ఇక సో డాగ్ స్క్వాడ్ పిలిస్తే 50 కుక్కలను పట్టినారు. ఇంత ఇంత స్పీడ్ ఉంటారు అధికారులు అప్పుడు. అంతేకాదు వాటికి యాంటీ రాబీస్ వ్యాక్సిన్ కూడా ఇచ్చేశారు. అందగత్తెల సంగతి సరే, రోజు ఇక్కడ ఉండే మా కోసం కుక్కలు పట్టుకోరా అంటూ స్థానికులు ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నించాలే కదా. ఈ అందాల బామ్మకు చెప్పురు అందరూ, ఏ గిట్లుంది మీరు లేనప్పుడు గిట్లుంటది, మీరు ఉన్నప్పుడేమో గిట్ల చేసిర్రు హైదరాబాద్ అన్నట్టు చెప్పాలి, వాళ్ళకి తెలియాలి. సామాన్య ప్రజలే ఇక చూడు గిట్లుంది పరిస్థితి.